హలో అండి, welcome to saisirifashions. ఇవి సిల్క్ శారీ మీద బ్లౌజ్ అండి. నేను లైనింగ్ కట్ చేయటం చూపించాను కదా, అయితే బ్లౌజ్ కట్ చేయటం కూడా చూపించండి నాకు కానీ కొంతమంది చెప్తున్నారు. అయితే ఈ బ్లౌజ్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే సిల్క్ బ్లౌజు కొంచెం పన్నా తక్కువే వస్తుంది, తెలిసిందే కదా. అలాగే దీని మీద డిజైన్ చూసుకోవాలండి మెయిన్గా. ఇదిగోండి, మామూలుగా అయితే స్ట్రైట్ ఇట్లా వేసి కట్ చేస్తాము, దీనికి స్ట్రైట్ ఇట్లా లైన్లు వచ్చినాయి కదా. అలా వచ్చినప్పుడు ఇదిగోండి బ్లౌజ్ని మళ్ళీ బ్లౌజ్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం బ్యాక్ పార్ట్ తీసుకోవాలన్నమాట. మీకు అర్థమవటం కోసం వివరంగా ఈ వీడియోని చేస్తున్నానండి, లేదంటే ఇదంతా ఎడిట్ చేసేయటం ఇదంతా చేసి మెయిన్గా కావాల్సింది మాత్రమే కట్ చేసి చూపిస్తాను, కానీ కొత్త వారికి అర్థమవుతుంది అని నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే కరెక్ట్గా మనకి back side part తీసుకొచ్చి ఇలా వేసి మనం మెయిన్ క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలండి. అయితే ఇది పన్నా తక్కువ వచ్చింది కదా, ఎక్కడ హ్యాండ్స్ కూడా మనకి ఏమాత్రం జాయింట్లు రాకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఈ విధంగా వేసుకోండి. ఇక్కడ కూడా హ్యాండ్స్ ఇదిగో క్లాత్ని ఇలా తిప్పాను అనమాట. మీకు అర్థమైంది కదా, శారీలో వచ్చిన క్లాత్ ఒక సైడ్కి వచ్చింది, కిందకు వచ్చేసి కోరా ముక్కలు ఉన్నాయి. ముందు హ్యాండ్ కట్ చేసేసి అది అంటే 2 హ్యాండ్స్ వచ్చేసినాయి. ఇప్పుడు దానికి కూడా సేమ్ డిజైన్ వస్తుంది అనమాట. అలా కట్ చేసి ఆ తర్వాత ఉన్న క్లాత్ని మళ్ళీ ఇలా వేసానండి స్ట్రైట్గా రావటం కోసమని. మనం అలాగే వేసేసి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ తీసామంటే పార్ట్ అంటే క్లాత్ అనేది చాలట్లేదన్నమాట. అందుకని ముందు హ్యాండ్ తీసేసిన తర్వాత ఉన్న క్లాత్ని వేసి స్ట్రైట్గా అంటే లైన్స్ అనేవి స్ట్రైట్గా వచ్చినాయి కదా, ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ వేస్తున్నాను అనమాట. లేదంటే ముందుగానే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసి ఆ తర్వాత హ్యాండ్స్ని కట్ చేస్తాము, మిగిలిన దాంట్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం. అలా కాకుండా ఇలా వేసినట్లయితే బ్లౌజు కరెక్ట్గా వస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇవన్నీ చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. ముందులో మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం, ఇవన్నీ చెప్పేవాళ్ళు కాదు. అప్పుడు యూట్యూబ్ తీయటం అండ్ యూట్యూబ్ అయితే ఉంది కానీ ఫోన్ తీసి చూస్తాం ఇదంతా నాకు తెలియదు అనమాట. యూట్యూబ్లో చూడొచ్చు అనేది తెలీదు. ఇంకా నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత ఓహో ఇన్నున్నాయా, మనం చూడొచ్చు మనం చెప్పొచ్చు అనే ఇతోటి ఇప్పుడు నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డానో అలాంటివి నా వీడియో చూసే వాళ్ళకి ఎవరికి అలాంటి ఇబ్బంది రాకుండా ఉండటం కోసం మాత్రమే నేను ఈ వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను. అయితే కెమెరాని అడ్డంగా పెట్టి తీస్తే ఇంకా అర్థమయ్యేదేమో, ఇట్లా కూడా అర్థమవుతుంది కదా అని నేను వీడియోని షేర్ చేస్తున్నానండి. లాంగ్ వీడియోస్ కూడా పెట్టి చాలా రోజులు అయిపోతుంది, మీరు షార్ట్ వీడియోసే పెడుతున్నారు, కటింగ్ వీడియోస్ పెట్టట్లేదని అడుగుతున్నారు. అందుకోసమని నేను ఈ షార్ట్ వీడియోస్ కోసం షూట్ చేసినవన్నీ నేను పర్ఫెక్ట్గా మీకు అర్థం అవటం కోసం ఇలా చేస్తున్నాను అనమాట.
ఈ లైనింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా లేదండి, అంత బాగా అయినా వాళ్ళు కస్టమర్ తెచ్చుకున్నారు కాబట్టి కట్ చేసేసి ఇస్తున్నాను. చెప్పాను కూడా పర్లేదండి డైలీ యూస్కే కదా అని అన్నారు వాళ్ళు కూడా. ఇదిగోండి ఫ్రంట్ పార్టును బ్యాక్ పార్టును హ్యాండ్స్ తీసేసాం కదా. ఈ ఉన్న పార్ట్ మాత్రం అంటే ఇది ఫ్రంట్ పార్ట్ తీయాలన్నమాట. కరెక్ట్గా సరిపోద్ది కదా అని ఎటు పడితే అటు వేసేయకుండా క్లాత్ వేస్ట్ అవ్వకోకుండా ఇలా జాగ్రత్తగా అంటే రెండు పొరలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసామంటే అప్పుడు మనకి ఎక్కడా కూడా బ్లౌజ్లో జాయింట్లు అనేవి రావండి. ఈ స్ట్రైట్ లైన్స్ క్రాస్గా వేస్తున్నాం కాబట్టి కుట్టిన తర్వాత ఫ్రంట్ సైడ్ ఏమో క్రాస్గా కనిపిస్తాయి లైన్స్, బ్యాక్ ఇంకా హ్యాండ్స్ మాత్రం ఇక్కడ ఉన్నటువంటి లైను ఎట్లయితే స్ట్రైట్గా ఉన్నాయో అలాగ వస్తుంది అనమాట. ఇలా సిల్క్ బ్లౌజ్లు వచ్చినప్పుడు ఒక్కోసారి ఫ్లోరల్ డిజైన్ వచ్చినా లేదంటే ఈ కలంకారీ డిజైన్ వచ్చినా ఒకసారి కట్ చేసేటప్పుడు మాత్రం ముందుగా ఒకసారి మనం చూసుకోవాలండి, చెక్ చేసుకోవాలి. కస్టమర్కి అర్థం కాదు, అంటే వాళ్ళకి తెలియదు కదా. టైలరింగ్ గురించి కొంచెం అవగాహన ఉంటే తెలుసుది, కానీ అవగాహన లేకపోతే కనుక వాళ్ళకి తెలియదు. మనం ఎలా కుట్టించినా తెలుసుకుంటారు. కొంతమంది అయితే పేచీ కూడా పెట్టేవాళ్ళు ఉంటారండి. అందుకని ఎలాంటి పేచీలు మన దగ్గరికి కొత్త కస్టమర్ అయినా పాత కస్టమర్ అయినా పేచీలు రాకుండా ఉండాలంటే మనం ఒకసారి బ్లౌజ్ పీస్ని డిజైన్ ఒకసారి చెక్ చేసుకోవాలండి లైనింగ్ కట్ చేసిన తర్వాత. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదా. ఇక మిగిలిన క్లాత్లో మనకి మెయిన్గా కావాల్సింది క్రాస్ పట్టి. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ క్రాస్ పట్టి వచ్చింది అంటే ఇక మిగిలిన క్లాత్తో మనం ఎక్కడ ఉక్సులు కాజా పట్టి మాత్రమే కాబట్టి మనం వేసేది, ఇంకా ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసి మనం కుట్టేయొచ్చండి. అప్పుడు సిల్క్ బ్లౌజులు కూడా ఎక్కడ జాయింట్ రాకుండా ఉంటుంది అనమాట. పన్నా తక్కువ వచ్చినప్పుడు ఈ వీడియోలో చూపించినటువంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ మీకు ఉపయోగపడతాయని వీడియోని షేర్ చేస్తున్నాను.